అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు ఒక రెమెడీ చూపిస్తాను. ఎవ్రీ డే మీరు పరగడుపుతో కనుక ఇది తాగారు అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఫస్ట్ అయితే నేను ఏమేమి తీసుకొచ్చానో చూద్దాము. ఫస్ట్ ఇది ములగాకండి. ములగాకు వల్ల మనకి మూడు వందల రోగాలకి అరికడుతుందని కూడా ఉంది. గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు డీటెయిల్స్ మొత్తం వస్తాయి. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే కరివేపాకు, ఇది ఐస్కి చాలా మంచిది, హెయిర్ ఫాల్స్ని అరికడుతుంది. దీనివల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయండి మనకి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వేపాకు చిగుర్లు చూపించు.
ఈ ముదురాకే కావాలి, చిగుళ్ళే కాదు. ఆకు
చిగుర్లు అంటే చిగురుతో పాటున్న ఈ ముదురాకులు కూడా అండి. మొత్తం ఇట్లా
ఏదైనా కానీ వేపాకు అంతే.
వేపాకు అనేది తీసుకోండి. తర్వాత లక్ష్మణాకు మీ దగ్గర ఉంటే ఓకే.
ఇది రాముడు ఆకు. ఇది
రామాఫల్ ఆకు,
మనకు ఉన్నాయి కాబట్టి వేస్తున్నాం, లేని వాళ్ళు ఈ రెండు వేసుకున్నా పర్వాలా.
ఈ మూడు,
ఏది కరేపాకును వేపాకు మునగాకు.
తులసాకు,
తులసి చెట్టు ఎటు అందరిళ్ళలో ఉంటుంది కాబట్టి అది వేసుకోవచ్చు.
ఇదిగో ఇది తులసాకు కొంచెం,
ఇది రాముడాకు, సీతాఫలం అంటాం కదా, అది రాముడిది, ఇది లక్ష్మణాకు.
ఇది లక్ష ఇది లక్ష్మణ ఆకు అండి. లక్ష్మణ్ ప్లాంట్ ఉంటుంది కదా ఫ్రూట్స్ది, దాని ఆకు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఇప్పుడు వేపాకు అయితే మనకి ఇప్పుడు మనకి బ్యాక్టీరియా మన బాడీలో చాలా ఉంటుంది కదండి. బయట కూడా అంతే, మనం బయటకు వెళ్తే చర్మం మీద చాలా బ్యాక్టీరియా ఉంటుంది, పొల్యూషన్ బాగా ఉంటుంది. కాబట్టి ఈ వేపాకులో మనకి బ్యాక్టీరియా నిర్మూలిస్తుంది. ములగాకు కూడా అంతే, మన బాడీలో ఉన్న బ్యాక్టీరియాని మొత్తం తీసేస్తుంది. అయితే ఈ వేపాకు వల్ల ఏంటంటే మన బాడీలో నార్మల్గా క్యాన్సర్ కణాలు ఉంటాయి కదా, ఆ క్యాన్సర్ కణాలు విడివిడిగా ఉంటాయండి. అవి ఎప్పుడైతే ఒక చోట చేరతాయో అప్పుడు మనకి క్యాన్సర్ అనేది వస్తుంది. సో దాన్ని ఇవి అరికడతాయి అన్నమాట. అవన్నీ ఒక చోట చేరకుండా ఈ వేపాకు అనేది అరికడుతుంది క్యాన్సర్ కణాలు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇంటింటా ఎవరో ఒకళ్ళకి క్యాన్సర్ ఉంటూనే ఉంటుంది.
ఇంటికో మనిషి క్యాన్సర్ ఉంటుంది ఖచ్చితంగా.
చిన్న చిన్న దానికి వెళ్తే అది క్యాన్సర్ అని చెప్తున్నారు. ఇటు మీరు కనుక ఇది పక్కాగా చేశారు అంటే మీకు ఫ్యూచర్లో మంచిగా ఉంటుందండి.
మోషన్ కానీ పళ్ళకి
ఫ్రీ మోషన్ ఉంటుంది. ఎందుకంటే పేగుల్లో ఉన్న మలినం మొత్తం లాగేస్తుంది ఈ రసం తాగితే కనుక మీరు కంపల్సరిగా.
పొద్దున్నే లేపేదే మమ్మల్ని. అది అది ఆకు దాగబట్టి పొద్దున్నే లేపుతుంది.
ఇది మొత్తం కూడా ఇట్లా నిర్మూలిస్తుందండి. చర్మ సమస్యలున్నా మనకి స్కిన్ మీద ఎటువంటి చర్మ సమస్యలున్నా రాకుండా అరికడుతుంది, ఉన్నా కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. బ్యాక్టీరియాస్ని మొత్తం కూడా మన బాడీలో ఉన్న బ్యాక్టీరియాని నిర్మూలన చేస్తుంది. ఐస్కి మంచిది, హెయిర్ ఫాల్స్కి మంచిది. ఈ రసం కంపల్సరీగా తాగండి. తాగి మీరు రిజల్ట్ చెప్తారు. మీరు కంపల్సరీగా చేయండి, ఊరినే చూడటం కాదండి వీడియో. ఇది మీ హెల్త్కి సంబంధించింది.
షుగర్ ఉన్నవాళ్ళు షుగర్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు తాగొచ్చు.
షుగరు షుగరు, బీపీ రాకుండా అరికడుతుంది, ఉన్న వాళ్ళకి కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ మనకి ప్రకృతి ఇచ్చిన వైద్యం. సో దాన్ని మనం యూజ్ చేసుకుంటే మనకి హెల్త్ మంచిగా ఉంటుంది. వేపాకు, కరేపాకు, మునగాకు ఇవన్నీ దొరకకుండా అయితే ఉండవు. మునగాకు దొరకలేదనుకోండి, సీజన్ కాబట్టి ఇప్పుడు తెచ్చి పెట్టుకొని పౌడర్లా చేసుకోండి, నీడలోనే వడలు పెట్టుకొని. ఇప్పుడు తులసాకు అయితే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది. వేపాకు, తులసాకు, కరేపాకు ఈ మూడు కనపడతాయి మనకి, అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ మూడింటితో అయినా మీరు ఆ రెమెడీ చేసుకోండి, తాగండి. ఇప్పుడు ఎట్లా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ దీన్ని వాష్ చేసుకోవాలండి.
బీపీ
ఇట్లా ఇవన్నీ
ఆకంతా దూసి
ఈ ఆకు మొత్తం ఇలా దూసేసుకోవాలండి, దూసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మనకి హాని చేసేవి ఏమీ లేవండి, ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి యూజ్ బెనిఫిట్సే. కరేపాకు తింటే కంటికి, హెయిర్ ఫాల్స్కి మంచిది అంటారు. వేపాకు అంతే, అది దానివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు మీరు కనుక ఫ్రీ టైంలో ఆ గూగుల్లో సెర్చ్ చేసి చదవండి, వేపాకు మునగాకు వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుస్తుంది.
మన
ప్రతి ఆకు కూడా మనకి హెల్త్ని ఇచ్చేదే తప్ప హెల్త్ పాడు చేసేదంటూ ఏం లేదు ఇందులో.
మన హెల్త్ ఇంట్లోనే కాపాడుకోవచ్చు మనం.
నేను ఇది ఎప్పటి నుంచో మమ్మీని చూపిద్దాం చూపిద్దామని ఈరోజు కుదిరిందనమాట.
ఎందుకంటే ఇవన్నీ చేసుకోవడానికి మనుషులకి అంత ఇంట్రెస్ట్ ఉంటుందా. ఎంతసేపటికి బయట ఫుడ్ తింటాం, బయట మందు హాస్పిటల్కి వెళ్దాము, ఫీజులు చెల్లించి మందులు తెచ్చుకుందాం, ఇదే ఇదిలో ఉంటున్నారు. వచ్చిన కష్టం అంతా వాటికి పోస్తున్నారు.
హాస్పిటల్స్కి ఫైల్స్ తీసుకొని వెళ్ళటం కాదండి, ఆ ఫైల్స్ని రిమూవ్ చేయాలంటే హాస్పిటల్ ఫైల్స్ మనకు వద్దు. మనం బీపీలు షుగర్లు కంట్రోల్ చేసుకోవాలంటే ముందు ముందు వచ్చే ఇటువంటి బ్యాక్టీరియాస్ కానీ ఏదైనా వైరస్ లాంటి నుంచి కూడా తప్పించుకోవడానికి రసం మంచిగా ఉపయోగపడుద్ది. మన బాడీ తట్టుకోగలుగుతుంది, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది మనకి బాడీలో, ఫేస్ మీద గ్లో వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు
మీరు ఇవి కంపల్సరీగా చేయండి, బద్దకిచ్చకుండా దయచేసి.
మొన్న కరోనా దెబ్బకి అసలు ఆ టైంలో నాని ఎట్లా తిరిగాడు, ఎవ్వరికి ఏది అంటలే.
అవును, ఇవి మేము చిన్నప్పుడు కూడా మా మదరు వేపాకు రసం తాపిచ్చేవాళ్ళండి, షుగర్లు రాకుండా. పసిపిల్లప్పటి నుంచి అంటే ఫిఫ్త్ క్లాస్ అప్పటి నుంచి మాకు అలవాటు చేశారు ఇది. ఇప్పుడు సిటీ వచ్చాక మాకు ఇండివిజువల్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి వేపాకు, కరేపాకు అన్నీ మంచిగా పెద్ద చెట్లు ఉన్నాయి కాబట్టి ఎవ్రీడే దాన్ని యూజ్ చేసుకుంటున్నాం అనమాట. బకెట్లో కూడా పెట్టారు మమ్మీ వేప చెట్టు, అది పెరిగిన తర్వాత చూపిస్తాం మీకు. మనకి వీటి వల్ల చాలా యాక్ అసలు వేపాకు వల్ల ఎన్ని అసలు నేను చదువుతున్నా ఇందాక గూగుల్లో సెర్చ్ చేసి ఎంత యూజెస్ ఉన్నాయో బెనిఫిట్స్.
ప్రతిదీ కూడా మనకి హెల్త్ని ఇచ్చేదే. దయచేసి అందరూ ఇది ఒక్కటి మాత్రం పాటించండి డైలీ. మీరు మార్నింగ్ మళ్ళీ నైట్ పడుకునే ముందు కూడా తాగొచ్చండి. చేదుగా ఉన్నా సరే తాగండి, ఏదన్నా ఒక ఫ్రూట్ తినండి. చేదు ఉంది అని తాగటం మానేయొద్దు.
ఇప్పుడు ఇది కా ఇప్పుడు ఇది కాసి రెండు లోటాలు అంటే ఒక లీటర్ పైన నీళ్లు పోయాలి కడిగి.
చూపిద్దాం. సరే, ఇది వాష్ చేసుకున్నాక చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇలా వాష్ చేసేసుకోవాలి శుభ్రంగా. వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఎంత గ్రీన్గా ఉందో అసలు.
ఇంట్లో లోటాలు ఉంటాయి కదా,
ఈ చెంబు
ఈ చెంబుతో రెండు చెంబులు పోస్తాను నీళ్ళు. ఇది ఒక చెంబు అయ్యేవరకు మరగబెడతా. చెంబు చెంబు మీద ఒక
ఇది బాగా మరిగిపోవాలండి. బాగా మరిగినాక అప్పుడు మనం దీన్ని ఆరబెట్టుకొని గోరువెచ్చగా తాగాలి.
ఇంకో
తర్వాత చూపిద్దాం. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. బాగా మరిగిచ్చేసుకోవాలి. మరిగేటప్పుడు చూపిస్తాం మీకు.
ఎందుకంటే మనం పోసిన నీళ్ళు రెండు లోటాలు రెండు లోటాల నీళ్లు పోసాము, మరిగిపోయినాయి. ఒక లోటా మిగిలినాయి చూడండి. ఇలా మరగబెట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వడగడతాను.
వడగ
చూద్దాం. ఇట్లా వడగట్టుకోవాలండి.
ఇదిగోండి, చూసారా, డార్క్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఆ ఆకుల్లో ఉన్న పసరు మొత్తం దిగిపోయి ఇట్లా అవ్వాలన్నమాట కలరు. అందులో పోయి గ్లాసు చూసారుగా.
ఇదిగోండి, ఈ గ్లాస్ తాగుతాం మేము, చెరో గ్లాస్ తాగుతాం అమ్మాయి నేను.
చిన్నపిల్లలు అయితే హాఫ్ గ్లాస్ ఇవ్వండి, వాళ్ళు తాగరు కదా చేదుగా ఉందని.
దీంట్లో సగం ఇస్తే చాలు. అయితే మా పిల్లలు చిన్నప్పుడు దీనికన్నా చిన్న గ్లాస్ ఉండేది, ఆ గ్లాస్తో ఇచ్చేదాన్ని. పెద్ద అయ్యారు కదా, పెద్దవాళ్ళకి ఈ గ్లాస్ కావాలి. ఇట్లా కాసి మేము రెండు లోటాలు నీళ్ళు పోసి ముప్పావు గ్లా లోటంబా వచ్చే వరకు మరగేస్తాను. వీటిని రెండు రోజులు, ఇవాళ సగం తాగుతాము, రేపు సగం, ఇద్దరం కాబట్టి సరిపోతుంది. నలుగురు అయితే లోటా నీళ్ళు సరిపోతాయి. అయితే ఇది నేను ఈ మధ్య కాస్త టెన్షన్ ఎక్కువై బీపీ వచ్చింది.
ఉమ్.
టెస్ట్ చేయిస్తే బీపీ వచ్చిందని ట్యాబ్లెట్లు వాడమన్నారు, అది కంపల్సరీ అన్నారు బీపీ ట్యాబ్లెట్లు. కొన్నాళ్ళు వేసి ఇది అలవాటు చేసుకోవడం మంచిది కాదన్నారు కొంతమంది.
ఉమ్.
ఆ బీపీ ట్యాబ్లెట్లే వాడకూడదు అన్నారు. సరే నేను దీని మార్గం ఆలోచించా. ఒకప్పుడు వాడేవాళ్ళం, మళ్ళీ ఇప్పుడు ఇది బిగించే వాడబట్టే ఇన్నేళ్ళు నాకు అసలు లేదు. ఆయుర్వేద డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే గోపి గారు అసలు నీకు బీపీ ఏంటమ్మా అనేవాళ్ళు. బీపీ టెస్టే చేయొద్దు అమ్మకు అవసరం లేదనేవాళ్ళు. అట్లా ఉండేదాన్ని. ఈ మధ్య కాలంలో టెన్షన్ పెరిగింది, దానివల్ల వచ్చింది. ఇప్పుడు ఇది తాగుతున్నాను నేను నెల రోజుల నుంచి, బీపీ కంట్రోల్ అయిపోయింది. కళ్ళు తిరిగేవి, వేసుకున్నా కూడా కళ్ళు తిరుగుతుండేవి నాకు, నాకు విసుగ్గా ఉండేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది ఇది తాగినాక నాకు బీపీ మాత్రం కంట్రోల్ అయిపోయింది. కళ్ళు తిరగటాలు లేవు, ఏమీ లేవు. బీపీ ట్యాబ్లెట్లే నేను వాడటలే నెల రోజుల నుంచి.
మూత్రపిండాలు కూడా క్లీన్ చేస్తుందండి మునగాకు. అయితే ఇది మన బాడీలో చెడు బ్యాక్టీరియా ఉంటుంది కదా, బయటికి వెళ్ళినప్పుడు పొల్యూషనే కదా ఎక్కడ చూసినా, ఆ స్కిన్ మీద వచ్చే ప్రాబ్లమ్స్ను కూడా అరికడుతుంది.
స్కిన్ ఎలర్జీలు
ఆ బ్యాక్టీరియా నిర్మూలిస్తుంది. కడుపులోకి ఆటోమేటిక్గా బ్యాక్టీరియా ఉంటుంది, ఆ బ్యాక్టీరియా నుంచి మనల్ని కాపాడుతుంది. క్యాన్సర్ కణాలు కూడా వాటిని ఫైట్ చేసి వాటిని కంట్రోల్లో చేస్తుందండి వేపాకు, మునగాకు, ఈ లక్ష్మణాకు కానీ రామాఫలాకు కానీ ఇవన్నీ కూడా. మీకు గనక లక్ష్మణాకు రామాఫలం వేసుకోవాల్సిన అవసరం లేదండి. వేపాకు, మునగాకు, కరేపాకు, తులసాకు ఇవి మాత్రం డెఫినెట్గా వేసుకోండి. కాచు నీళ్ళైతే కాచుకొని ఇట్లా తాగండి. హెయిర్కి మంచిది, హెయిర్ ఫాల్స్ కూడా కంట్రోల్ చేస్తుంది.
లే లేదు మునగాకు దొరకదు అన్న పక్షంలో మీరు వేపాకు, కరివేపాకు, తులసాకు ఇంట్లోనే ఉంటుంది.
ఈ మూడు
కరివేపాకు మనం షా దొరుకుతూనే ఉంటుంది, కొనుక్కుంటే పది రూపాయలు పెట్టి.
ఈ మూడు వేసేసుకోండి సరిపోతుంది.
ఈ మూడు వేసినా చాలు, అన్నీ కంట్రోల్ అవుతాయి. మాకు ఉన్నాయి కుండీల్లో ఉన్నాయి చెట్లు, ఆ చెట్లే కోసి వేసాం. ఆ లక్ష్మణాకు, రామాఫలాకు,
మిద్దె తోటలో ఉన్న వాళ్ళకైతే ఇట్లా చేసుకోవచ్చు, వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి.
మిద్ది మిద్ది తోట ఉన్న ప్రతి ఒక్కళ్ళకి. నేనైతే కుండీల్లో కూడా పెంచుతున్నా వేప చెట్లు, మర్రి చెట్టు అయితే తల నూనెకి తయారు. మర్రి చెట్లు కూడా పెంచుతున్నా నేను చెట్లు.
కొబ్బరి నూనె కూడా మీరు ఎట్లా తయారు చేసుకోవాలో అది తర్వాత చూపిస్తానండి, మమ్మీ చూపిస్తారు తర్వాత దాన్ని.
షాంపూ కూడా మేము ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకుంటామండి. బయట నుంచి కెమికల్స్ కలిసిన ఏవి వాడము షాంపూ. అది మర్రి చెట్టు ఆకుతో నూనె, షాంపూ తలకి, ఇవేమో లోపల పేగులకి. ఇవన్నీ మనం చేసుకుంటే, మనం మైండ్ పెడితే చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోనే మన ఆరోగ్యం, ఇంటి ఫుడ్డు, ఇదిగో ఇంట్లాంటి వైద్యం చేసుకుంటే చాలా వరకు తగ్గిపోయిద్ది మనం హాస్పిటళ్ళు, మెడికల్ షాపులు. ఇప్పుడు చూడండి బజార్ బజార్కి మెడికల్ షాపులు, హాస్పిటల్స్ నిండిపోతున్నారు. కొత్తగా ఎక్కడ పెట్టినా మనం ఎట్లాంటి బద్దకిచ్చి చేసుకోపోవటమే సగం వాటికి నిండటం కారణం అంతే.
ఇవి చేసుకున్నామంటే పొద్దుగూలు హాస్పిటల్కి వెళ్ళే పని ఉండదు.
మీరైతే డెఫినెట్గా ట్రై చేయండి, ఇది బాగా వర్క్ చేస్తుందండి. మీకు స్టమక్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయి. దయచేసి ఇది మీరు ట్రై చేయండి ఎవ్రీడే తాగి.
ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఇది వాడండి. లేని వాళ్ళు వాడచ్చు, ఉన్నవాళ్ళు వాడచ్చు. లేని వాళ్ళకి రాదు ఇది, గ్యారంటీ ఇస్తా, షుగర్ రాదు.
మనకు తెలియకుండా బాడీలో బ్యాక్టీరియాస్ ఎన్ని ఉంటాయో అవన్నీ చంపేస్తుంది.
వాటివన్నిటినీ కంట్రోల్లో చేసేసిద్ది, దాని స్వాధీనంలో తెచ్చుకుంటుంది.
కిడ్నీలు శుభ్రం చేస్తుంది. అది మా
మోషన్ బద్దకించిన వాళ్ళకి ఇది తాగితే పొద్దున్నే అదే లేపుద్ది.
దయచేసి ఇంక ఇవి ఇదైతే కంపల్సరీగా మీకోసం నేను అడిగి మరీ చూపించాను, మమ్మీ చూపించారండి అడగంగానే. ఇవి మీరు కంపల్సరీగా చెయ్యండి.
నాకు ఎందుకు ఇన్నాళ్ళు చూపించలేదంటే నేను బద్ధకం, జనాలకి వంట ఇంట్లో కూర వండటానికి బద్దకిచ్చి హోటల్స్ నుంచి తెస్తున్నారు. మరి ఇళ్లల్లో ఇవన్నీ చేయాలంటే చేయలేరులే అమ్మాయి, వేస్ట్ చూపించినా మనకి కష్టం ఎందుకన్నా. మా అమ్మాయి వాళ్ళ బలవంతంగా కాదా కాదమ్మా, వంద మందిలో పది మంది చూసి చేసుకున్నా మనకి మంచిదే కదా, మనకే మంచిది ఇది అని వాళ్ళు బిగిన్ చేసింది చూపీటు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయండి, అన్నీ ఉపయోగం ఉన్నాయి దగ్గరలో అనుకున్న వాళ్ళు కంపల్సరీ చేసుకోండి,
వన్ మంత్ మీరు కంటిన్యూగా వాడితే మీకే ఆ రిజల్ట్ తెలిసిపోతుందండి, మీరే చెప్తారు.
మీరే చెప్తారు అది.
ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇటువంటి వీడియో షేర్ చేస్తే చాలామందికి చేసుకుంటారు, తెలియని వాళ్ళకి, హాస్పిటల్స్కి వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. బద్దకించకుండా దయచేసి ఈ రెసిపీ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.